M NEWS కి స్వాగతం. మత్స్యకార కుటుంబాలందరికీ ఇళ్లు నిర్మించేందుకు హౌసింగ్ రుణాలు NDA కూటమి ప్రభుత్వం మంజూరు చేస్తుందని, మత్స్యకార కుటుంబాలకు తాను అన్ని విధాలుగా అండగా ఉంటారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో యూ కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంత గ్రామమైన సూరాడపేటకు చెందిన మత్స్యకార మహిళలు వర్మను కలిశారు. తమకు గతంలో ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని, ఇప్పుడు ఇళ్లు నిర్మించుకునేందుకు రుణాలు మంజూరు చేయించాలని వర్మను కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో తుఫాన్ వచ్చి జగ్గరాజుపేట కదా,
ఒకటో వార్డు వరకు.
రెండు పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సూరాడపేట నుంచి మంగళగిరి దెబ్బ వరకు సముద్ర కోత గురైన వాళ్ళకి సుమారు నూట ఎనభై సైట్లు ఇవ్వడం జరిగింది. అందులో కొంతమందికి లోన్స్ వచ్చినాయి, లోన్స్ వచ్చి ఆగిపోయినాయి, కట్టలేదు. కొంతమందికి లోన్స్ రాలేదు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టుదలతో పనిచేసిన వ్యక్తులు. మేము కూడా కళ్యాణ్ గారి ఎలక్షన్లో మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, అలాగే ఇల్లు లోన్లు రాని వాళ్ళకి ఇల్లులు, కొద్దిగా లోన్లు వచ్చి మిగిలిన లోన్లు పడిన వాళ్ళకి బ్యాలెన్సు, అలాగే మంచినీటి సౌకర్యం ఈ కల్పిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్లో నేను హామీ ఇవ్వడం జరిగింది. అది కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనా ఈ కాలనీలో అందరికీ కూడా ఇప్పుడు ఏవైతే మేము ఎలక్షన్లో హామీ ఇచ్చామో దాని ప్రకారం అన్ని సమస్యలు తీరుస్తామని చెప్పి ఈరోజు కాలనీ వాసులందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మత్స్యకారులకి రాని పట్టాలు రాని వారికి ప్రభుత్వం ప్రకటించింది పట్టాలు ఇస్తామని, మరి దగ్గరలోనే భూమి తీసుకుని రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి కూటమి ప్రభుత్వం పట్టాలు కూడా ప్రజలందరికీ పేదవాళ్ళకి ఇచ్చే ఆలోచన ఉంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.